Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ఆలు పాలక్ ఫ్రై చేసుకుందామండి. ఈ ఆలు పాలక్ ఫ్రై మనకు జొన్న రొట్టెల్లో, రోటీ, పుల్కా, చపాతీలోకి చాలా బాగుంటుంది. రైస్లో కూడా అద్దరిపోతుందండి. ఈ రెసిపీ అయితే మీరు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఆలు పాలక్ ఫ్రై అయితే. బాగా చూసేయండి. Thank you. Stove వెలిగించుకొని ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి పెట్టాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి చెంచాల నూనె అయితే వేసుకుంటున్నానండి. బాగా వేడెక్కాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఒక చిటికెడు ఆవాలు వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు శనగపప్పు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఒక ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కట్ చేసుకున్నాను ముక్కలు. అలాగే ఒక పచ్చిమిర్చి అండి ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇలాగ వేయించుకోవాలి. ఇలాగే ఎగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం ఒక బంగాళదుంప తీసుకోవాలి. బటాటో తీసుకొని మనం శుభ్రంగా కట్ చేసుకుందాం. కడిగి కట్ చేసి ముక్కలు చేసుకున్నానండి. శుభ్రంగా కడిగి నేను ఈ ముక్కల్ని మనం ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయల్లో వేసుకొని ఈ రెండు కలిపి బాగా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకోవాలండి. ఉల్లిపాయలు, ఈ బంగాళదుంప ముక్కలు ఇలాగ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత ఇందులో చూడండి, ఒక చిన్న టమాటా అయితే నేను కట్ చేసుకున్నానండి. ఈ టమాటా ముక్కల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, టమాటాలు కూడా మనకు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో పాలాకండి, ఇది పాలాకు నేను 2 కట్టలు తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టానండి. ఈ 2 కట్టల పాలాకుని మనం ఈ దీంట్లో వేసేసుకోవాలండి. ఈ బటాటాలో వేసేసుకోవాలి మనం. చూడండి, పాలకంతా మనం ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. అంతటిని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మనం కారాన్ని బట్టి ఎంత తింటామో అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక చెంచా వేసుకున్నా. ఇది కూడా మనం బాగా మిక్స్ చేసి వేయించుకోవాలి. కారం కూడా మనం కలిపేసుకుందామండి ఇలాగ బాగా. మనమైతే దీంట్లో పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే దేంట్లో అయినా సరే. అలాగే మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
అంతే అండి, బాగా కలుపుకున్నాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం.